ఈ విపత్కర పరిస్థితిలో రాజకీయాలు విమర్శలు తావివ్వకుండా వరదలు నష్టపోయిన వారికి న్యాయం జరిగేలా పరిహారం అందించాలని ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. మహబూబాబాద్ జిల్లాలో వరద ముంపు ప్రాంతాలను పరిశీలించిన అనంతరం బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీ ఈటెల మాట్లాడుతూ, దొంగలు పడితే కొన్ని వస్తువులుంటాయేమో కానీ వరద వస్తే మాత్రం సర్వస్వం తీసుకుపోయాయని, తక్షణమే ప్రభుత్వం వరద బాధితులకు సాయం అందించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పాటు బండి సంజయ్ వరద ప్రాంతాలను పరిశీలించి పరిహారం అందించాలని ఇప్పటికే కేంద్ర హోంశాఖ మంత్రిని కోరమని, రాష్ట్రంలో వరద ముంపు ప్రాంతాల్లో గ్రామాల్లో పంట నష్టం అంచనా ఇంకా వేయలేదని, కూలిన ఇల్లు, చనిపోయిన పశు సంపద లెక్క తీయలేదని, రాష్ట్ర ప్రభుత్వం పరిహారం ప్రకటించారు తప్ప ఒక్క రూపాయి ఇవ్వలేదని, వెంటనే డబ్బులు అందించాలని తెలిపారు.
ఇక్కడ రాజకీయాల కంటే కూడా ఒకరికొకరు విమర్శించుకోడే పని కంటే కూడా ప్రజలకు న్యాయం జరగాలి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ అని కాదు కానీ తక్షణమే స్పందించమని చెప్పి కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వ బృందాలు రావడం, అసెస్ చేయడం, ఇప్పటికే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు, అదేవిధంగా కేంద్ర మంత్రులు మన రాష్ట్రం నుంచి ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మాలాంటి వాళ్ళం కూడా కేంద్ర హోంమంత్రి గారితో మాట్లాడి తక్షణమే తెలంగాణలో పక్కకున్నటువంటి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి మేము కోరినప్పుడు వారు వెంటనే స్పందించి మీరు భరోసా ఇవ్వండి, తప్పకుండా ఆదుకుందాం, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని తేడా లేకుండా, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని తేడా లేకుండా ప్రజలందరినీ కూడా ఆదుకునే ధర్మాస్కారం ఉన్నటువంటి ఈ రోజులలో ఎక్కడ కూడా పెట్టిన ఇసుక మేటలు కావచ్చు, కోతపడ్డ పంట పొలాలు కావచ్చు, కొట్టుకపోయిన పంటలు కావచ్చు, నీట మునిగిన పంటలు కావచ్చు, చెర్లు తెగిపోయి కొట్టుకపోయినటువంటి లక్షలాది రూపాయల మత్స్య సంపద కావచ్చు, ఇవాళ కూలిపోయిన ఇండ్లు కావచ్చు, ఇళ్ళకు నీళ్ళొచ్చి సర్వస్వం కొట్టుకపోయినటువంటి ఆస్తులు కావచ్చు, ఇట్లాంటి వాటి విషయంలో ఇప్పటిదాకా ఏమీ అసెస్మెంట్ లేదు. నేను ఒకటే కోరుతున్నా, ప్రభుత్వం తక్షణమే ఇవన్నిటి పట్ల ఒక అసెస్మెంట్ చేయమని చెప్పి కోరుతున్నా. ఇప్పటివరకు పిడుగుపడి చనిపోయిన వాళ్ళకి కానీ, వాగులలో కొట్టుకపోయి చనిపోయిన వాళ్ళకి కానీ
10,000 ఇవ్వాలి.
ఒక రూపాయి కూడా రాలే, ఒక రూపాయి కూడా రాలే. మేమంటున్నాం ప్రభుత్వాన్ని తక్షణమే మీరు ఏదైతే తక్షణ సాయం కింద అందిస్తామని చెప్పి ప్రామిస్ చేసిండ్రో వెంటనే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పశు సంపద, మత్స్య సంపద వాటికి కూడా తక్షణమే సాయం రిలీజ్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మీరు చూస్తున్న ఫోటోలు అంటే మామూలు నష్టం జరగలేదు. జేసీబీలు కొట్టుకపోయి ఇట్లా ముద్ద ముద్ద బొమ్మలకి అయిపోయినాయి. జేసీబీలు, ట్రాక్టర్లు, తర్వాత ఆటోలు కొట్టుకపోయి ముద్దలకి అయిపోయినాయి మొత్తం. ఆయన ఉపాధి ఆటో నడపడమే, ఆయన ఉపాధి ట్రాక్టర్ మీద బతకడమే, ఆయన ఉపాధి జేసీబీ మీద బతకడమే. ఇట్లా మొత్తం ముద్ద ముద్ద అయిపోయినాయి. వాళ్ళందరికీ తక్షణమే అసెస్ చేసి మరి ఇన్సూరెన్స్ ఉందా లేదా, మరి బ్యాంకు లోన్ సంగతి ఏంది, రిస్క్లోకి వచ్చి వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఫైనాన్స్ చేస్తారా, మీ ప్రభుత్వ పరంగా ఏం చేస్తారో ఒక విధి విధానం ప్రకటించాలని చెప్పి కోరుతాం.